ఈ వీడియోలో రెండవ తరగతి తెలుగు ఆగస్టు నెలకు సంబంధించిన పాఠాలను టీచర్ హ్యాండ్ బుక్లో ఎలా రాయాలో తెలుసుకుందాం. వాటితో పాటుగా monthly plan, weekly plan, teacher diary, evaluation, teacher notes, responses వీటిని ఎలా రాయాలో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ముందుగా వాన ఆగస్టు నెలకు సంబంధించి ఇక్కడ మంత్లీ ప్లాన్ ఇవ్వటం జరిగింది. బ్లాకింగ్తో ఉన్న ఒకటో నెంబర్ అనేది ఫస్ట్ డేను ఇండికేట్ చేస్తుంది. ఆగస్టు నెల ఫ్రైడేతో ప్రారంభమవుతుంది. రెడ్ నెంబర్ అనేది ఒకటో యూనిట్ని తెలియజేస్తుంది. వన్ టీపీ, టూ ఎస్ఐపి అనేవి ఒకటో పీరియడ్, రెండో పీరియడ్. టీపీ అనగా టీచింగ్ పీరియడ్, ఎస్ఐపి అనగా student independent practice. Second day Saturday, no bagi day. Third Sunday, fourth day. F A one exams date మార్చారు, అవి పదకొండు పన్నెండుకి షిఫ్ట్ అయినాయి. అవి చేంజ్ చేసుకొని జాగ్రత్తగా డేట్ల ప్రకారం రాసుకోగలరు. ఆ విధంగా బ్లాక్ కలర్లో ఉన్న రెండు నెంబర్లు అనేవి డేస్ను ఇండికేట్ చేస్తాయి. రెడ్ కలర్లో ఉన్నది యూనిట్ని తెలియజేస్తుంది. తర్వాత పీరియడ్స్ మూడు నాలుగు అలా వరుసన ఇవి పీరియడ్స్ను తెలియజేస్తాయి. మొత్తం థర్టీ వన్ డేస్ ఈ నెలలో గలవు. ముప్పై రోజులకి టైం టేబుల్ ఇవ్వటం జరిగింది. నెక్స్ట్ కింది వైపున వీక్లీ ప్లాన్. ఫస్ట్ వీక్ ఒకటో యూనిట్కి సంబంధించి ఫస్ట్ యూనిట్లో మొత్తం వన్ డే. ఈ వన్ అనేది డేకి సంబంధించింది. ఒకటి రెండు అనేవి పీరియడ్స్. బ్రాకెట్లో ఉన్న ఒకటి రెండు అనేవి పీరియడ్స్ని తెలియజేస్తాయి. నెక్స్ట్ వన్ వీక్ టూ, ఈ వీక్లో ఎఫ్ఏ వన్ ఎగ్జామ్స్తో పాటు మూడు నాలుగు periods. Week three, week four, week five ఆ విధంగా డివైడ్ చేయటం జరిగింది. ముందుగా టీచర్స్ నోట్స్ అనేది మనం ఏమైతే సిలబస్ ఈ నెలలో పూర్తి చేయదలుచుకున్నామో వాటి గురించి మనం రాయవచ్చును. ఇది ఓన్లీ మోడల్ మాత్రమే, ఎవరికి అనుగుణంగా వాళ్ళు రాసుకోగలరు. ముందుగా వానగేయాన్ని రాగయుక్తంగా హావభావాలతో అభినయం చేస్తూ నేర్పిస్తాను. తర్వాత దీర్ఘం పదాలను సొంతంగా చదివి రాయగలిగేలా పాఠ్యపుస్తకం మరియు సాధనా పుస్తకంలోని కృత్యాలను విద్యార్థులు సొంతంగా రాయగలిగేలా నిర్వహిస్తాను. నెక్స్ట్ సెకండ్ లెసన్ చిలకల్లారా చిలకల్లారా గేయాన్ని రాగయుక్తంతో అభినయం చేయిస్తూ విద్యార్థులకు నేర్పిస్తాను. గుడి గుడి దీర్ఘం అక్షరాలను గుర్తించి చదివి రాయగలిగేలా కృత్యాలు నిర్వహిస్తాను. గుడి గుడిపళ్ళు పదాలను గేయంలో గుర్తించి రాయగల కృత్యాలను నిర్వహిస్తాను. ఎఫ్ఏ వన్ పరీక్షల నిర్వహణ, నో బ్యాగ్ డే కృత్యాల నిర్వహణ. నెక్స్ట్ వాన పాఠాన్ని మొత్తం పీరియడ్స్ ప్రతిరోజు రెండు పీరియడ్లు ఉంటాయి. ఒకటి, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, పద్నాలుగు, పద్దెనిమిది, పంతొమ్మిది తారీఖుల్లో వాటిని మనం పూర్తి చేయాలి. మొత్తం వచ్చేసి ఎనిమిది, రెండు, పది, పదహారు పీరియడ్లు. పర పదహారు పీరియడ్స్లో ఈ లెసన్ మనం కంప్లీట్ చేయాలి. నెక్స్ట్ వన్ మూల్యాంకనం. విద్యార్థులను మనం ఎటువంటి ప్రశ్నలు అడిగామో ఇక్కడ రాయవచ్చును. రంగురంగుల కాగితం పడవలతో నీవు ఏం చేస్తావు? వాన పడుతుంటే మీకు ఎలా అనిపిస్తుందో చెప్పండి. మీకు తెలిసిన కొన్ని దీర్ఘం పదాలను చెప్పండి. ఇలాంటి మరి కొన్ని ప్రశ్నలు మనం రాయవచ్చును. తర్వాత ఈ పాఠ్యాంశ బోధనలో అభ్యాసకులు ప్రోత్సహించడానికి నేను ఉపయోగించిన నిర్దిష్ట వ్యూహాలు ఏమిటి? అవి ఎక్కడ ఎంత మేర ప్రభావంగా ఉన్నాయి? తదుపరి బోధనలో భిన్నంగా ఏం చేయగలను? బోధనలో ఉపయోగించిన వ్యూహం విద్యార్థి కేంద్రీకృత అభ్యాసాలను ఉపయోగించాను. ఇటువంటి విషయాలు విద్యార్థులు స్పష్టంగా నేర్చుకున్నారు. తదుపరి బోధనలో భిన్నంగా మరికొంత టిఎల్ఎం విజువల్ ఎయిడ్స్ ఉపయోగించగలను.
విద్యార్థులకు చాలా కష్టం అనిపించిన భావనలు: బొమ్మలు గీయటం, రంగులు వేయటం కొంచెం కష్టంగా అనిపించింది. ఇబ్బందులను పరిష్కరించడానికి నా విధానాన్ని ఎలా అనుసరిస్తాను? మరికొన్ని యాక్టివిటీస్ ఇవ్వడం ద్వారా అధిగమించవచ్చును. భవిష్యత్తులో అమలు చేయడానికి ఈ పాఠం యొక్క ప్రభావాన్ని మెరుగుపరచగల మార్పులు, అదనపు వనరులు ఏమిటి? అత్యుత్తమ టీఎల్ను ఉపయోగించడం, మరింత ప్రభావంగా చెప్పగలగటం. విద్యార్థుల ప్రతిచర్యల్లో ఎదురైన ఊహించని సవాళ్ళు ఏమిటి? సాధారణంగా సాధనా పుస్తకంలో కొన్ని కృత్యాల్లో విద్యార్థులు చేయటంలో ఇబ్బంది పడ్డారు. మరింత శ్రద్ధ చూపడం ద్వారా బోధనలో సర్దుబాటు చేసుకున్నాను. పై అంశాలపై ఉపాధ్యాయునిగా ప్రతిస్పందనలు. ఈ పాఠ్యాంశం వాన చాలా చక్కగా వివరించడం జరిగింది. విద్యార్థులందరూ వాన గేయాన్ని చాలా చక్కగా అభినయంతో నేర్చుకున్నారు. ఈ పాఠానికి సంబంధించి అక్షరాలు గుర్తించడం, రాయటం చక్కగా చేశారు. వెనుకబడిన విద్యార్థులకు రెమెడియల్ టీచింగ్ అవసరం. ప్రతిరోజు కొంత సమయం కేటాయించడం జరుగుతుంది. ఇది ఒక మోడల్ మాత్రమే. దీన్ని బట్టి మీరు మీకు అనుగుణంగా రాసుకోగలరు. సెకండ్ లెసన్ చిలకల్లారా చిలకల్లారా. పీరియడ్ ప్లాన్స్ ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో ప్రతిరోజు రెండు పీరియడ్స్ చొప్పున పది పీరియడ్స్లో ఈ లెసన్ని కంప్లీట్ చేయగలరు. దీనికి సంబంధించిన మూల్యాంకనం. చింతకాయలు మీరు ఎప్పుడైనా తిన్నారా? వాటి రుచి ఎలా ఉంటుందో చెప్పండి. మామిడికాయలు పండిన తర్వాత ఏ రంగులో ఉంటాయి? పాఠ్యపుస్తకంలో ఉన్న గుడి, గుడి దీర్ఘాలతో వచ్చే పదాలు గుర్తించండి. నెక్స్ట్, ఈ పాఠ్యాంశ బోధనలో అభ్యాసకులను ప్రోత్సహించడానికి నేను ఉపయోగించిన నిర్దిష్ట వ్యూహం ఏమిటి? పిల్లలచే గేయాన్ని రాగయుక్తంగా పాడించడం. అది ఎంత మేరకు ప్రభావం చూపింది? చాలా వరకు ప్రభావంగా పనిచేసింది. తదుపరి బోధనలో భిన్నంగా ఏమి చేయాలి? మరికొంత లైవ్ వీడియోసు టీఎల్ఎంలో ఉపయోగించగలను. విద్యార్థులకు చాలా కష్టంగా అనిపించిన భావాలు: రాయటం, సృజనాత్మక కృత్యాలు కష్టంగా అనిపించాయి. ఈ ఇబ్బందులను పరిష్కరించడానికి తదుపరి బోధనలో మరికొన్ని ఎక్కువ కృత్యాలను ఇవ్వగలను. భవిష్యత్తులో అమలు చేయడానికి ఈ పాఠం యొక్క ప్రభావాన్ని మెరుగుపరచడం గల మార్పులు, అదనపు వనరులు ఏమిటి?
చార్టులు, ఇతర టీఎల్ఎంలు ఉపయోగించాలని అనుకుంటున్నాను. విద్యార్థుల ప్రతిచర్యల్లో ఎదురైన ఊహించని సవాళ్ళు, రాయటంలో కొంత ఇబ్బందిని ఎదుర్కొన్నారు. వాటి ఆధారంగా నా బోధన ఎలా సర్దుబాటు చేసుకున్నాను. రాయటం అధికంగా ప్రాక్టీస్ చేయించాను. పై అంశాలపై ఉపాధ్యాయునిగా ప్రతిస్పందనలు. ఈ మాసపు గేయాలు వాన చిలకల్లారా చిలకల్లారా చాలా చక్కగా వివరించాను. పిల్లలందరూ ఈ గేయాలను చాలా చక్కగా పాడటం నేర్చుకున్నారు. రాత అంశాలు, సృజనాత్మక కృత్యాలు కొంచెం ఇబ్బంది పడినప్పటికీ నా సహాయంతో మొత్తం పూర్తి చేశారు. మొత్తం మీద ఈ నెల పాఠాలు చక్కగా పూర్తయ్యాయి. వెనుకబడిన విద్యార్థులకు రెమిడియల్ టీచింగ్ కొనసాగించడం జరిగింది. నెక్స్ట్ ఉపాధ్యాయుని డైరీ ఆగస్టు నెల. పీరియడ్స్, పాఠ్యాంశం పేరు, పీరియడ్ తేదీ, తరగతిలో నిర్వహించిన కృత్యాలు, ఉపయోగించిన టిఎల్ఎం సూచనలు. ఫస్ట్ లెసన్ వాన, ఫస్ట్ పీరియడ్ ఉన్ముఖీకరణ, తేదీ ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు. నిర్వహించిన కృత్యాలు: ముఖచిత్ర పరిచయం, గేయాన్ని రాగయుక్తంగా పాడితిని. ఉపయోగించిన టిఎల్ఎం పాఠ్యపుస్తకము, నల్లబల్ల ముఖచిత్రం. సూచనలు: బాగా జరిగింది. Next period S I P student independent work, జట్టుగా వ్యక్తిగతంగా కృత్యాలు నిర్వహించాను. ఉపయోగించిన టిఎల్ఎం సూచనలు వచ్చేసి బాగా చేశారు. వినండి, మాట్లాడండి. ఈ విధంగా మనం ఈ నెల మొత్తానికి రాసుకోవచ్చును. ఇది ఒక మోడల్ మాత్రమే. దీని ఆధారంగా మీ సొంతగా కొన్ని కృత్యాలను నిర్వహించుకొని పూర్తి చేయగలరు. Thank you for watching. Subscribe my channel.